Welcome to J P News.
మార్చి ఎనిమిది మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఆధ్వర్యంలో పట్టణ గర్ల్స్ హైస్కూల్ బాలికలతో సైకిల్ మరియు బైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు ఐసిడిఎస్ అర్బన్ సూపర్వైజర్ కల్పలత బేటీ బచావ్ బేటీ పడావ్ గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ రూరల్ సూపర్వైజర్ మహిత, అంగన్వాడీ టీచర్స్, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ట్రాఫిక్ కాపాడు ఇటు అటు ఒక వైపు ఇటు పోదాం. బాయ్ రండి ఏంటి.
సందర్భంగా ఎనిమిదవ తేదీ జరగబోయే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా మహిళా శిశు సంక్షేమం తరఫున ఒకటో తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఒక షెడ్యూల్ ఇచ్చారు. మా ఆ షెడ్యూల్ ప్రకారం ఈరోజు కార్యక్రమం బేటీ బచావో బేటీ పడావో అనే కార్యక్రమం ద్వారా ఏడీ గర్ల్స్కి, కిషోరి బాలికలకి ర్యాలీ ద్వారా అవగాహన కలిగించడం అనేది ఈరోజు కార్యక్రమము. అందులో భాగంగా గర్ల్స్ హై స్కూల్ పిల్లలతోటి ర్యాలీ జరపడం చేశాము. ఇందులో ఏంటంటే బేటీ బచావో బేటీ పడావో, పిల్లలందరూ కూడా చదువుకోవాలి అనేది ఒకటి. ఈ ఆడపిల్లని రక్షిద్దాం, ఆడపిల్లని గిట్టనిద్దాం, పుట్టనిద్దాం అనేటువంటి నినాదాలతోటి మన గౌరవనీయులైన సిఐ గారితోటి పిల్లలతోటి ర్యాలీ చేయడం చేశాము. ఇందులో ఐసిడిఎస్ శాఖకు సంబంధించినటువంటి టీచర్సు, సూపర్వైజర్స్ అందరం పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. మనకి మార్చి ఎనిమిది, ప్రతి సంవత్సరం కూడా మార్చి ఎనిమిది అనేది మహిళా దినోత్సవం. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మనకి ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఈ వీక్లీ ప్రోగ్రామ్ అనేది పెడతా ఉంటారు, ఈ వారోత్సవాలు అన్నమాట. ఈ వారోత్సవాల సందర్భంగా ఈరోజు మొదటి రోజు మనము వీళ్ళందరితోని, మహిళలతోని, అలాగే ఆ, మహిళ మన మన గర్ల్స్తోని ఈ యొక్క ర్యాలీని, సైకిల్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మన వెంకటగిరిలో గర్ల్స్ హై స్కూల్లో ఉన్నటువంటి మన గర్ల్స్ మొత్తము స్టూడెంట్స్, అలాగే ఐసిడిఎస్ స్టాఫ్, అలాగే అంగన్వాడీ టీచర్స్తోని ఈరోజు ఇక్కడ నుంచి మనము ఈ తూర్పు వీధి నుంచి అలాగే రాజా వీధి వరకు ఈ ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. దీని దీని ఉద్దేశం ఏంటంటే బేటీ బచావో అంటే ఆడపిల్లని పుట్టనిద్దాం, అలాగే ఆ- ఆడపిల్లని బతకనిద్దాం అనేటువంటి ఈ కార్యక్రమం. అలాగే బేటీ బచావో బేటీ పడావో అంటే ఆడపిల్లని చదువుకోనిద్దాం. ఇప్పుడు చాలా జనరల్గా జనరల్గా మనం చూసేది ఏంటంటే ఆడపిల్లల్ని చాలా మందిని అంటే ఒకప్పటికి ఇప్పటికి పరిస్థితులు మారినాయి. ఒకప్పుడు ఏంటంటే ఆడపిల్ల పుట్టగానే ఆడపిల్లని ఒక రకమైనటువంటి భావనతోని చూసేవాళ్ళు అనమాట. అంటే మన పిల్ల కాదు, ఆడపిల్ల, ఇక్కడ పిల్ల కాదు అనేటువంటి తలంపుతోని ఈ అందరు తల్లిదండ్రులు చాలామంది, అంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ దాదాపుగా ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అలాంటి వ్యత్యాసం చూపించేవాళ్ళు. రాను రాను కాలక్రమేణా ఈ యొక్క డిస్టెన్స్ అనేది తగ్గిపోతూ తగ్గిపోతూ ఇప్పుడు ఆడపిల్లల్ని మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మగపిల్లలతో సమానంగా చూడటం అనేది అయిపోయింది. ఇంకా నుంచి కూడా మిగతా టెన్ పర్సెంట్ కూడా ఈ ఆడపిల్లల విషయంలో ఎప్పుడైనా సరే ఈ వ్యత్యాసం చూపించకుండా తల్లిదండ్రులు అందరూ కూడా దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే మగపిల్లల్ని ఒక కాన్వెంట్ స్కూల్లోనో లేకపోతే డబ్బులు ఇచ్చి ఒక హై ప్రొఫైలు కాలేజీల్లోని స్కూల్లోనూ చదివిస్తూ ఉంటారు ఆ మగపిల్లల్ని. ఆడపిల్లలు అనేవారికి ఒక గవర్నమెంట్ స్కూల్లోనూ లేకపోతే ఏదో చిన్న చిన్న స్కూల్స్లోని ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడకుండా ఆ యొక్క వ్యత్యాసం అనేది చూస్తూ ఉంటారు. అందుకని ఆ వ్యత్యాసం అనేది ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అంటానికి ఇది ఒక నిదర్శనం. అది చేయటానికి ప్రధాన కారణం లేడీసే. కాబట్టి అత్తలు ఒకప్పుడు కోడళ్ళే, ఇప్పుడు కోడళ్ళు రేపు కొద్ది రోజులు అయిన తర్వాత అత్తలు అవుతారు. కాబట్టి దయచేసి ఈ వ్యత్యాసం అనేది లేకుండా అందరూ కూడా ఆడవాళ్ళు ఆడవాళ్ళు శత్రువులుగా చూసుకోకుండా అందరినీ మనము ఆడపిల్లల్ని మనం గుర్తించాలా. ఆడపిల్లలు లేకపోతే సృష్టి లేదు, సృష్టి అంతమైపోతుంది. కాబట్టి ఆడపిల్లలే ప్రతి ఒక్క దానికి మూల కారణం. కాబట్టి ఆది పరాశక్తి అని అన్నారు స్త్రీని. కాబట్టి ఆడపిల్లల్ని మనం గౌరవించాలా. ఆడపిల్లల్ని గౌరవించి మనము మనము ఈ యొక్క సమాజానికి అన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉండే విధంగా మనము ప్రయత్నం చేయాలా. ఇప్పుడు రాను రాను చాలా కేసులు ఏర్పడుతూ ఉన్నాయి. ఆడపిల్లల మీద అత్యాచారాలు అయితేనేమి, వాళ్ళ మీద అన్ని రకాలైనటువంటి లైంగిక దాడులు అయితేనే మనం చూస్తూ ఉన్నాం సొసైటీలో. ఇలాంటి వాటిని మనం తప్పనిసరిగా ఖండించాలా. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా మనము అన్ని రకాలైనటువంటి చర్యలు పోలీస్ శాఖ తరఫున మేము తీసుకుంటూ ఉంటాం. ఎక్కడైనా ఏ రకమైన చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా పోలీసు వారికి తప్పనిసరిగా ఈ యొక్క సమాచారాన్ని అంది అందించినట్టయితే తప్పనిసరిగా వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి thank you. రండి.